గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో బ్రహ్మ విజ్ఞాన కథనం గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. నేను ఇప్పుడు బ్రహ్మ పదార్థములను వేదాంతమును అనుసరించినట్లు తెలుసుకునే వేదాంతం సాంఖ్యం విభాగములను తెలుపుతాను. అగ్ని సూర్యచంద్రుల యందు ఏ విధంగా వేరువేరు కాంతులు గోచరిస్తున్నాయో ఆ విధంగానే విష్ణువు, నేను అంటే జీవాత్మ, ఈశ్వరుడు మరియు పరంజ్యోతిగా పరమాత్మ తెలియబడు ఇటువంటి దానిపై ధ్యానం చేయాలి. ఆవుల యొక్క శరీరంలో వెన్న ఉంటుంది యథార్థంగా, కానీ ఆ వెన్న ఆవులకు ఎటువంటి అదనపు శక్తిని బలమును ఇచ్చుటలేదు. దాని పొదుగు నుండి పాలు పిండి తోడు పెట్టి పెరుగుగా మార్చి దానిని చిలికి వెన్న తీసి దానికి పెట్టిన నయం చేకూరును. అదేవిధంగా సర్యాంతర్యామి సర్వాంతర్యామి అయిన విష్ణువు మన శరీరం నందున్నప్పటికీ ఆయనను ధ్యానించకుండా ఎటువంటి ప్రత్యేకమైన లాభమును మనకివ్వడు. యోగమును వృక్షమును చెట్టును ఎక్కదలుచుకున్న భక్తుడు కర్మజ్ఞానములని మెట్లు ఎక్కుటకు అలవర్చుకోవాలి. యోగమనెడు చెట్టు నెక్కగలిగిన వాడు జ్ఞాన వైరాగ్యములను అనుసరించాలి. శబ్దం మొదలగు వానిని అనుభవించుటకు అలవాటు పడిన మానవుడు రాగం చేతను ద్వేషం చేతను ఆవరించబడును. పై వాటి నుండి లోభమోహములు మరియు క్రోధం జనిస్తుంది. వీటి ప్రభావం వలన మానవుడు పాపములు చేస్తాడు. చేతులు, జననేంద్రియం, పొట్ట, మాట ఇవి నాలుగు పాపములు చేయుటకు మూల కారణములు. ఈ నాలుగింటిని తన ఆధీనంలో ఉంచుకొనగలిగిన మానవుడు అసలైన బ్రాహ్మణుడు. చేతులను అదుపులో ఉంచుకున్నవాడు ఇతరుల సొమ్ము దొంగిలించడు, ఇతరుల శరీరాలను గాయపరచడు, జూదమాడడు. ఇతర స్త్రీలతో తిరుగుట మానిన వ్యక్తి యొక్క జననేంద్రియములు తన ఆధీనంలో ఉంటాయి. అట్లే అతడు అమితాహారమును తీసుకొనక లేక రుచికల పదార్థముల కొరకు అర్రులు చాచకుంటే అతని పొట్ట తన ఆధీనంలో ఉంటుంది. సత్యం, మితం, ఇష్టమైన మాటలు పలికితే వాక్కులకి ఆధీనంలో ఉంటాయి. ఈ నాలుగింటిని తన ఆధీనంలో ఉంచుకొలగ ఉంచుకొనగలిగిన ఇక తపస్సు యాగములతో పని ఏమి? జీవుడు జాగ్రత్త అవస్థ ఎందున్నప్పుడు అంటే మేలుకొని ఉన్నప్పుడు తన యొక్క తెలివిని కనుబొమ్మల మధ్య నుండి విషయములపైకి ప్రేరేపిస్తాడు. అది ఇంద్రియార్థములపైకి పోతుంది. ఆ విధంగా పండితులు తెలుపుతారు. జీవుడు హృదయమునందు ప్రవేశించి తపస్సు చేత చీకటి కప్పబడినప్పుడు భ్రాంతి కానీ జ్ఞానం కానీ ఉండదు. యథార్థంగా అతనికి అతడు ఎక్కడ ఉన్నాడో ఎక్కడ నుంచి వచ్చాడో కూడా తెలియదు. అటువంటి అవస్థను సుషుప్తి అంటారు. అతడు దగ్గరలో ఉన్న తన భార్యను కూడా గుర్తించలేడు. ఇంద్రియ నిగ్రహం గల వ్యక్తి వలె అతనికి ఇంద్రియములు ఆధీనంలో ఉండవు.
ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని, అహంకారాన్ని నియంత్రించి కేవలం జ్ఞానశక్తితో నిలిచినవాడు తనలో తనను చూడగలడు. అప్పుడు ఆ జీవుడు స్వచ్ఛమైన ఆత్మయందు నిలుస్తాడు. అచ్చటనే ఉండి స్వచ్ఛమైన సూక్ష్మమైన స్పృహతో కూడి అచేతనమై అంతటా వ్యాపించి ఉన్న మంగళప్రదమైన ఆత్మను దర్శించుకుంటాడు. ఇప్పుడు ఈ ఆత్మ నాలుగవ దశలో ఉంద ఉన్నదని తురియ సందేహం లేకుండా తెలుస్తుంది. పుర్యష్టకమని పిలువబడే హృదయం పద్మమునకు రేకులు. శబ్దం, స్పర్శ, రుచి, రంగు, వాసన, సత్వ, రజ, తమో గుణములు మరియు తపస్సు వాటి యొక్క స్థితి సమానంగా ఉండేటట్లు మూడు గుణములు చూస్తుంది ప్రకృతి. ఆ పద్మంలో ఉన్న కర్ణిక, తామరతుద్దు జీవుడు. పుర్యష్టకమును ప్రకృతి వీడి వెడలిపోయినప్పుడు, ఈ త్రిగుణములలో కలిసిపోయినప్పుడు దానిని ముక్తి లేదా మోక్షం అంటారు. యోగాభ్యాసమునకు ప్రధానంగా తోడ్పడే ఆరు లింగములు ప్రాణాయామం, జపం, ప్రత్యాహారం, జ్ఞానేంద్రియముల మరల్చుట, ధారణ అంటే నిలుపుకొనుట, ధ్యానం అంటే దీక్ష తస్కరించుట, సమాధి అంటే మనస్సును నిలుపుట. ఇవి సహాయకాలు. జ్ఞానేంద్రియములను హద్దులలో పెట్టుకుంటే పాపములన్నీ నశిస్తాయి మరియు దేవతల యొక్క దయకు పాత్రుడవుతాడు. జపం ధ్యానములతో కూడిన ప్రాణాయామమును సగర్భ అంటారు. దీనికి భిన్నమైన దానిని అగర్భ అంటారు. ముప్పై ఆరు మాత్రలు, మధ్యది ఇరవై నాలుగు మాత్రలు, చివరగా ఉన్నది పన్నెండు మాత్రలు కలది. ఇది అద్భుతమైన ప్రాణాయామం. అన్ని జపములందును ఓంకారమును మొదట చేర్చాలి. అప్పుడే అది మంత్రమవుతుంది. వాచిక ప్రణవం అంటే ప్రసిద్ధికెక్కినదిని అర్థం చేసుకున్నప్పుడు వాచ్య ప్రణవం అంటే అర్థమిచ్చునది. బ్రహ్మ పదార్థం ప్రకాశిస్తుంది. ఆరు అక్షరముల మంత్రము ఓం నమో విష్ణవే, విష్ణువునకు నమస్కారం అను మంత్రమును ఎల్లప్పుడూ జపించాలి. ఈ మంత్రమును గాయత్రి మంత్రమును, ద్వాదశాక్షరి మంత్రమును ఓం నమో భగవతే వాసుదేవాయ అను ఈ రెండు మంత్రములతో కలిసి జపించాలి. సహజ సిద్ధంగా జ్ఞానేంద్రియములన్నీ ప్రాపంచిక విషయముల వైపుకు పరిగెడుతాయి. అటు నుండి వాటిని మనస్సుతో కూడా ఆధ్యాత్మిక చింతన వైపు మరల్చుటను ప్రత్యాహారం అంటారు. ఈ విధంగా తన యొక్క జ్ఞానేంద్రియములను శ్రద్ధతో ఇతర విషయముల నుండి తన యొక్క తెలివితో మరల్చినటువంటి యోగిని ప్రత్యాహార స్థితిలో ఉన్నట్లు ప్రత్యేక స్థితి భావించాలి. మనస్సును బ్రహ్మ పదార్థమునందు నిలిపి పన్నెండు ప్రాణాయామములు చేయుటకు పట్టు సమయం వరకు ఒక్కొక్క దానియందు పన్నెండు మంత్రములు ఉండునట్లు జపించాలి. ఈ స్థితిలో ఆ యోగి కనుక ఈ ధ్యానంలో నిమగ్నమయ్యుండి దీనిని కొనసాగిస్తే దీనిని సమాధి అంటారు. దీని యందు ఆ యోగి బ్రహ్మానందమును పొందుతాడు.
ధ్యానం చేసేటప్పుడు ఎవరూ కదలకూడదు. మనస్సు శక్తివంతంగా ధ్యానమునందు ఉంటుంది. మనస్సు ధ్యానమునందున్నంతసేపు ధారణను అవలంబించాలి. మనస్సు ధ్యానమునందే నిలకడగా ఉంచాలి. అది దానినే చూస్తుంది, వేరొకటి కనపడదు. అసలు దానిని అసలైన ధ్యానం అంటారు. మనస్సు ధ్యానమునందుండుట దానిని అసలైన ధ్యానమని ధ్యానమును చేసిన ఋషులు తెలిపారు. మనస్సు ధ్యేయమును గ్రహించినప్పుడు అచేతనమైతే దానిని అసలైన ధ్యానమంటారు. ధ్యానమును అనుభవించిన ఋషులు ఇట్లు తెలుపుతారు. తనను తానుగా ధ్యే ధ్యేయమునందు ఐక్యం అయిన యోగి ధ్యేయం నొక్కదానిని అంతటను చూస్తాడు. రెండవ వస్తువు రెండవ విషయం వస్తువు ఏమియూ కనపడదు. ఈ స్థితిని సమాధి స్థితి అంటారు. మనస్సునందు ఎటువంటి ప్రత్యేక భావనలు ఉండరాదు. జ్ఞానేంద్రియమును విషయములను గురించి ఆలోచించరాదు. ఈ విధంగా పూర్తిగా బ్రహ్మమునందు లీనమగుటను సమాధి అంటారు. పరమాత్మ చింతనలో యోగి తన మనస్సును లగ్నం చేసినప్పుడు, అతడు దాని యందు లీనమైనప్పుడు అతనిని సమాధిలో ఉన్నట్లు భావించాలి. యోగాభ్యాసం చేసేటప్పుడు కలుగు అడ్డంకులు, మనస్సు నిలకడగా ఉండకపోవుట, యోగుల యొక్క భ్రమ కలుగుట, విచారం, సంతోషములు ఉప్పొంగుట. మనస్సును నిలకడగా ఉంచుకొనుటకు యోగాభ్యాసం చేసే వ్యక్తి మొదటగా మొత్తం స్థూల రూపమును భావించాలి. సూర్యుని యందు మనస్సును నిలిపి యోగాభ్యాసం చేస్తే అది మనస్సును నిలకడగా ఉంచుతుంది. ఈ ప్రపంచమునందు పరమాత్మ తప్ప ఏదియూ నిలిచి ఉండదు. ఈ పరమాత్మయే అనేక రూపములను పొందుతాడు. ఈ విషయమును తెలుసుకొనిన వ్యక్తి ముక్తిని పొందుతాడు. ఓంకారం, పరమాత్మ ఈ రెండిటినీ ధ్యానించాలి. శరీరం క్షేత్రం మరియు ఆత్మ క్షేత్రజ్ఞుడు. ఈ రెండింటికి తేడా కల్పించకుండా హృదయమును పద్మమునందు స్వామిని ధ్యానించాలి. ఓంకారమును ఓం నమో విష్ణవే అను రెండు మంత్రములను జపించాలి. యోగాభ్యాసం చేయునతడు ప్రప్రథమంగా ప్రధాన ప్రకృతి నియమం మీద తామర పుష్పంలో ఉన్నట్టు ధ్యానించాలి. తరువాత తమోమండలం, రజోమండలం మరియు సత్వమండలములను క్రమంగా ధ్యానించాలి. తదుపరి ఆ పైన కనిపించే పురుషుని నలుపు, ఎరుపు, తెలుపు ఆయా గుణములను బట్టి క్రమంగా జీవుడు అని జీవాత్మను పిలువబడే దానిని ధ్యానించాలి. దానిపైన మంత్రయుక్తమైన తామర పువ్వు గుణములు మొదలుగా గల ఎనిమిది రేకులతో ఉండే దానిని ధ్యానించాలి. జ్ఞానం అనునది తొండం తామరదుద్దు శాస్త్రమునందు విశేష జ్ఞానం శరీరం వ్రేలాడు కాడ లౌకిక విషయములందు ఇష్టత లేకుండుట అంటే వైరాగ్యం కాడ చిన్న కాడ వైష్ణవం దాని యొక్క దుంప అంటే తామర పువ్వు లోపల ఉండు దుంప లేక గడ్డ. జీవుడు కదలిక లేని ఓంకారం నందు అంతర్గతమైన కంటే కలిసిపోయిన హృదయమునందు ధ్యానించుకోవాలి. ఈ ధ్యానం మోక్షమునకు ఒక సాధనం.
యోగి గనక ధ్యానం చేస్తూ మరణిస్తే అతడు బ్రహ్మమునందు కలుస్తాడు. యోగి గనక తన హృదయ పద్మమునందు హరిని నిలుపుకొని ధ్యానం చేస్తే అతడు పరమ భక్తుడవుతాడు. యోగాభ్యాసం అను కన్నుల ద్వారా యోగమందు కొంతమంది యోగులు ఆత్మను చూడగలరు. సాంఖ్య జ్ఞానం ద్వారా కొందరు, మరికొందరు ఇతర యోగముల ద్వారా చూస్తారు. బ్రహ్మను ప్రకాశింపజేసే జ్ఞానం సంసార బంధనముల నుండి విముక్తిని కలిగిస్తుంది. ఏకాగ్రత కలిగిన మనస్సులో యోగాభ్యాసం చేత బ్రహ్మమును ధ్యానించిన ఎటువంటి సందేహం లేకుండా మోక్షమును ప్రసాదిస్తాడు. జ్ఞానమును సంపాదించుటయందు తృప్తి చెందిన చెందినవాడును అంటే బలిసిన వాడును, జ్ఞానేంద్రియములను జయించిన వాడును, కరణములను జయించిన వాడును, కర్మేంద్రియములు అయిన వానిని ముక్తుడు అంటారు. పరమాత్మ గ్రుడ్డివాని వలె అక్కడే ఉండిపోతాడు. ఆసనములు అనేక భంగిమలలో స్థానములు, ప్రత్యేకమైన చోటు, విషయములు, వస్తువుల వీటిని యోగమునకు సహకారములుగా భావించనవసరం లేదు. మూఢనమ్మకంతో కూడిన ఇవి అన్నీ ఖచ్చితంగా యోగాభ్యాసం విజయవంతంగా ముగియకుండా ఆలస్యం చేస్తాయి. శిశుపాలుడు కూడా ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొని పరమాత్మను తలుచుట వలన మోక్షం పొందాడు. ఏదో విధంగా తలుచుట వలన యోగాభ్యాసం చేయువారు వారి ఆత్మయందే పరమాత్మను చూస్తారు. సమస్త జీవరాశుల యందు దయామయుడై మెలుగుతూ తన యొక్క అభివృద్ధిని అడ్డగించు వారి యందు విముఖతతో ఉండే తన యొక్క జననేంద్రియమును అంటే లింగం, వృషణం మరియు పొట్టను కడుపును అదుపులో ఉంచుకున్న యోగి ముక్తుడవుతాడు. జ్ఞానేంద్రియంలో సంయోగం పొందక తనంతట తాను బ్రహ్మమునందు లీనమైనప్పుడు, జ్ఞానం లేనివాడుగా ఒక దూలంగా దుంగగా ఉన్నప్పుడు అతడు ముక్తుడు అనబడతాడు. ముక్తాత్మ అన్నింటినీ మొదలుకొంటూ నాశనం చేసి అన్ని కులములు, స్త్రీలు, జ్ఞానేంద్రియములకు పని చెప్పునవి మరియు అన్ని పాపములను ధ్యానం అను దానిచే నాశనం చేసి మేధావి తెలివిగలవాడు అయిన యోగి పరమపదమును పొందుతాడు. చిలికితే అగ్ని నిప్పు బయలుదేరుతుంది. అదేవిధంగా శ్రీహరి ధ్యానం ద్వారా బయటకు వస్తాడు. బ్రహ్మయు ఆత్మయు ఒకటి అగుటయే ఉత్తమోత్తమమైన యోగం. బాహ్య రూపము చేత మోక్షం రాదు. అంతరంగమైన యమం మొదలగు వానిచే ఇది సాధ్యమవుతుంది. సాంఖ్య యోగ వేదాంతముల ద్వారా ఆత్మ సాక్షాత్కారం చేసుకొనుటను మోక్షం అంటారు. ఆత్మ కాని దాని యందు ఆత్మజ్ఞానం, అసత్పదార్థంపై సత్పదార్థ జ్ఞానం దానికి ప్రతిబంధకం. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు బ్రహ్మ విజ్ఞాన కథనం అనే పేరుగల రెండు వందల ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం.